Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కర్డ్ మసాలాను చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బగారా రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆలూ కర్రీని ఇలా గనక ప్రిపేర్ చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా వన్ కేజీ వరకు ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. నేను ఈ వీడియోలో ఒక కేజీ ఆలూ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఆలూని ఒక బౌల్లో వేసుకొని ఆలూ మునిగేంత వరకు వాటర్ని పోసి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. ఇలా శుభ్రంగా కడిగిన ఆలూని పెద్ద ముక్కలుగా కట్ చేయండి. మిగిలిన ఆలూని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలను వేసి అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఆలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక చిన్న ఆలు ముక్కను తీసుకొని టెస్ట్ చేస్తూ ఉండండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆలు ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికినా కాస్త గట్టిగా ఉన్న కర్రీ టేస్టీగా ఉండదు. ఇలా ఉడికిన ఆలూని వాటర్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. ఆలు ముక్కలను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత బౌల్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మసాలాలను వేయండి. మసాలాలు అంటే కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బగారా ఆకు, నాలుగు లవంగ, మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, అలాగే సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, పొడవుగా కట్ చేసిన ఒక క్యాప్సికం తరుగు, సన్న ముక్కలుగా కట్ చేసిన రెండు టమాటాల తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత టమాటా ఉడికేంత వరకు మూత పెట్టి ఫ్రై చేయండి. టమాటా ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టిన ఆలు ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత ఐదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి.
ఆలు లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసుకొని కారం కలిసేలా కర్రీని బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కారం ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ఒక కప్పు పెరుగు, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసి కర్రీ పెరుగు కలిసేలా బాగా కలపండి. కర్రీలో పెరుగు చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే ఒక స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కర్డ్ మసాలా రెడీ. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఎక్కువ హడావుడి లేకుండా ఇలా ఆలూ కర్డ్ మసాలా బగారా రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కర్డ్ మసాలా రెడీ. కర్రీ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదూ. అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.